హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ మీరు చూస్తున్నారు జీకే లుక్స్ మనీ ఎర్నింగ్ ఛానల్ ఈ ఛానల్ పెట్టినకి చాలామందికి చాలా రకాల ఆపర్చునిటీస్ అయితే నేను ఇవ్వడం జరిగింది కొన్ని ఏంటంటే బ్యాంకింగ్ బ్యాంకింగ్ సెక్టర్కి సంబంధించి అంటే సొసైటీ బ్యాంకు ఇండియన్ కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించి చెప్పాను దాంట్లో కూడా చాలామంది ఎర్నింగ్ చేసుకున్నారు విక్టోస్ గురించి చెప్పాను హెల్త్ ట్రిక్ దాంట్లో కూడా ఎర్నింగ్ చేసుకుంటున్నారు పై చెప్పాము సిద్ధరా చెప్పాం అలా చాలా రకాల వాటిల్లో చాలా రకాలుగా చాలామంది అయితే ఎర్న్ చేసుకున్నారు ఇప్పుడు మనం ప్రజెంట్ వన్ ఆపర్చునిటీ వైరల్ పే అనే దాని గురించి చెప్తున్నాం దీంట్లో అయితే చాలామంది అయితే చేసుకున్నారు ఎందుకంటే ఒక్క పైసా కూడా ఒక్క పైసా కూడా మీరు పెట్టుబడి పెట్టకుండా మీకున్న ఖాళీ సమయాల్ని మీరు యూజ్ చేసుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు అనమాట ఇక్కడ నేను కేవలం రెండు నెలల్లోనే ఒక పదిహేను వేల రూపాయల దాకా సంపాదించుకున్నాను దాంతోపాటు రీసెంట్గా ఈ మంత్లో నేను వినర్ అయ్యా అనమాట అంటే ఆగస్ట్ నెలలో నేను ఎక్కువ మంది టీమ్ చేసుకుని ఎక్కువ పాయింట్స్ ఎరన్ చేయడం వల్ల నాకు పది లక్షల కాయిన్లు అంటే దాదాపు పదివేల రూపాయలు వర్త్ వాళ్ళు ఇవ్వడం జరిగింది చూసారుగా మీకు పైన బ్లూ కలర్లు అండర్లైన్ చేశాను మాట అంటే మొత్తం మీద పాతిక వేల రూపాయలు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా కేవలం రెండు నెలల్లో సంపాదించారు ఓకేనా ఇక్కడ మనకు కావాల్సింది ఖాళీ సమయంలో మధ్య మధ్యలో టాస్కులు చూస్తూ అమౌంట్ ఎర్న్ చేసుకోవడం రెండోది ఏంటంటే డైరెక్ట్ రిఫరెన్స్ని చేసుకుంటే డైరెక్ట్గా మీకు తెలిసిన వాళ్ళకి మీరు రిఫర్ చేసుకున్నాం వాళ్ళతో చేపించడం మాట టాస్కులు ఓకే కేవలం జాయిన్ చేపిస్తే సరిపోదు వాళ్ళతో కూడా టాస్క్లు చేపించడం ఓకేనండి మీకు క్లారిటీగా క్లియర్గా అనుకుంటున్నాను ఈ రకంగా పెట్టుబడి లేకుండా మీరు మంచి ఇన్కమ్ అయితే ఈ యొక్క సిస్టంలో జనరేట్ చేయొచ్చు ఇంకా ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి వాళ్ళని మీ కింద జాయిన్ చేయించుకోండి ఇప్పుడు దీంట్లో ఏ రకంగా సంపాదించాలి అని చెప్దాము ఇందులో రెండు రకాల అప్లికేషన్లు ఉంటాయండి మొదటిది వన్ ఆపర్చునిటీ అనమాట దీని ద్వారా మనం టీం బిల్డ్ చేసుకుని అమౌంట్ సంపాదించుకుంటాం రెండోది వైరల్ పై దాంట్లో మనం వెళ్ళి ఖర్చు పెట్టుకుంటాం ఈ వీడియోలో కేవలం వన్ ఆపర్చునిటీ గురించి మాత్రం అంటే ముందుగా డబ్బులు సంపాదించుకునే అప్లికేషన్ గురించి మాట్లాడతాము దానికి సంబంధించిన స్క్రీన్ రికార్డ్ వస్తుంది అలాగే నా నెంబర్ కింద ఉంది కదా సెవెన్ టూ జీరో సెవెన్ ఎయిట్ జీరో సిక్స్ వన్ నైన్ ఫైవ్ నెంబర్కి ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వలేదు వాళ్ళు వైరల్ పే అని చెప్పి నాకు మెసేజ్ చేయండి లేదా వన్ ఆపర్చునిటీ అని చెప్పి వాట్సాప్ మెసేజ్ చేసినా మీకు దీనికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ పంపిస్తాను లేదా మీకు కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో కూడా దీనికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది అలాగే రిజిస్ట్రేషన్ వీడియో కూడా ఉంటుంది అవి మీరు చూసుకోవచ్చు ఇందులో కూడా మీకు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనేది ఎలా షేర్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఎందుకంటే ఇక్కడ మీరు ఏమీ పెట్టుబడి పెట్టట్లేదు మీ సమయాన్ని కొద్దిగా పెట్టుబడి పెడితే మీరు దాన్ని డబ్బుల కింద కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట ఓకేనా టాపిక్లోకి వెళ్దాం ముందుగా మన వనాపర్చునీలో ప్రజెంట్ వచ్చిన కొత్త అప్డేట్స్ ఏంటనే వాటి గురించి మాట్లాడుకుందాం ముందుగా ప్రతి ఒక్కరు కూడా ప్లే స్టోర్లకు వెళ్ళిన తర్వాత వన్ ఏపీ వన్ ఏపీ అని కొట్టగానే మనకి ఇలా వస్తుంది అన్నమాట వన్ ఆపర్చునిటీ దీని మీద క్లిక్ చేసి అప్డేట్ ఇక్కడ కనిపిస్తున్నట్టయితే ఖచ్చితంగా అప్డేట్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్డేట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి డైరెక్ట్గా మీకు అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు కూడా అప్డేట్ అని అడుగుద్ది కింద అది కూడా అప్డేట్ చేయండి ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇక్కడ మనకి టైమర్ అనేది పెంచడం జరిగింది అంటే ఇప్పుడు ప్రతి నాలుగేడ్స్ మనం చూడాలంటే మినిమం యాభై నిమిషాలు ఆగాల్సిందే ఓకేనా యాభై నిమిషాలు మినిమం ఆగాల్సిందే అలాగే ఏ రకంగా లాగిన్ చేయాలంటే కొంతమందికి లాగిన్ చేసినప్పుడు కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి లాగిన్ ఎలా చేయాలనేది కూడా నేను చూపిస్తాను అంటే కొంతమందికి రిజిస్టర్ అయిపోయిన తర్వాత ఓటీపీ రావట్లేదు అని చెప్పి అంటున్నారు లాగిన్ ఎలా చేయాలని చూపిస్తా మీకోసం నేను ఒకసారి లాగౌట్ అయిపోతాను లాగౌట్ అయిపోయినప్పుడు మీకు ఇలా వస్తుందన్నమాట అంటే మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రొసీజర్ ఇది ఓకేనా ఒకవేళ రిజిస్ట్రేషన్ అవ్వకపోతే సైన్ అప్ కొట్టి అక్కడ రిజిస్ట్రేషన్ అయిపోండి ఓకేనా రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలంటే సింపుల్గా ఇక్కడ మీ పేరు ఇక్కడ జీమెయిల్ ఐడి ఇక్కడ మీ ఫోన్ నెంబర్ అలాగే ఇక్కడ మీరు రిఫరల్ కూడా ఎవరైతే మిమ్మల్ని రిఫర్ చేశారో వాళ్ళ రిఫరల్ కూడా ఇచ్చేయండి నా రిఫరల్ కూడా వచ్చేసి నేను సింపుల్గా ఇస్తాను అనమాట ఎగ్జాంపుల్కి మిమ్మల్ని ఎవరైతే రిఫర్ చేశారో దయచేసి వాళ్ళ రిఫర్ కూడా ఇవ్వండి నాది ఇవ్వాల్సిన అవసరం లేదు ఓకేనా వన్ ఏపీ సిక్స్ ఫోర్ డబల్ ఎయిట్ సిక్స్ ఫోర్ ఇలా ఇచ్చేసి పైన డీటెయిల్స్ చేసి క్రియేట్ కొట్టిన తర్వాత క్రియేట్ కొట్టిన తర్వాత మీకు లాగిన్ పేజీ అనేది ఈ రకంగా వస్తుంది ఓకేనా లాగిన్ ఎలా అవ్వాలంటే ఇక్కడ పైన ఫోన్ నెంబర్ ఇస్తాను చూడండి చూశారు కదా ఈ రకంగా ఫోన్ నెంబర్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీ అని కొడితే రాదు ఇక్కడ ఏం చెప్తుంది అది మనం చదవాలి ప్లీజ్ యాక్సెప్ట్ యువర్ టర్మ్స్ అండ్ కండిషన్ కంటిన్యూ అంటే టర్మ్స్ అండ్ కండిషన్ యాక్సెప్ట్ చేయండి అని చెప్తుంది అక్కడ మనం ఇక్కడ టిక్ బాక్స్ ఇవ్వాలి ఓకేనా ఇక్కడ టిక్ బాక్స్ ఇవ్వాలి ఇచ్చిన తర్వాత సెండ్ ఓటీపీని కొడితే ఎస్ మీరు షూరా అని అడుగుతుంది షూర్ అని చెప్పి ఎస్ కొట్టండి ఇప్పుడు ఓటీపీ వస్తుంది ఓకేనా అంతేకానీ మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే చేయకుండా ఓటీపీ అనేది రాదు నాకు ఓటీపీ వచ్చింది నేను ఓటీపీ కూడా ఎంటర్ చేస్తున్నాను ఒక ఓటీపీ కొట్టిన తర్వాత ఇక్కడ పిన్ కోడ్ కూడా ఇటువరకులా కాదండి గతంలో కాదు పిన్ కోడ్ కూడా మనం ఇప్పుడు మనకు నచ్చిన మన లొకేషన్ బట్టి పిన్ కోడ్ అయితే ఇచ్చుకోవచ్చు అన్నమాట పిన్ కోడ్ కూడా ఇచ్చేసాను సబ్మిట్ కొట్టాను ఓకేనా మన దగ్గరలో ఉన్న పిన్ కోడ్ అనేది ఇచ్చేసుకుని సబ్మిట్ కొట్టండి ఇది రెండో అప్డేట్ మాట ఇక మూడు అప్డేట్ వచ్చేసి మనం గతంలో లాగా లొకేషన్ అనేది ఆన్లో ఈ లొకేషన్ ఆన్ చేస్తేనే యాడ్స్ వస్తాయంటే అలాంటివి ఏమి ఇప్పుడు ఈజీగా జస్ట్ ఇలా క్లిక్ చేసి స్టార్ట్ టాస్క్ కొట్టేసి మనం బ్యాక్ వచ్చేసిన మనకి ఇలా వసతి ఇలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ క్వశ్చన్ బట్టి ఆన్సర్ ఇచ్చేసి సబ్మిట్ కొట్టేయండి ఇలా రాని వాళ్ళకి ఏం చేయాలనేది నేను చాలాసార్లు చెప్పాను ఇలా ఎవరికైతే యాడ్స్ రావాలేదు వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ముఖ్యంగా మీరు మొబైల్ సెట్టింగ్ ఆప్షన్లోకి వెళ్ళి ప్రైవేట్ డిఎన్ఎస్ ఓకేనా డిఎన్ఎస్ అని కొట్టం చాలి డిఎన్ఎస్ వీడియో పూర్తిగా చూడండి మీ గురించి వీడియో చేసినప్పుడు చూడకపోతే ఏం చేయలేను నేను దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఏ ఆప్షన్లో ఉన్నా సరే దీన్ని ఆఫ్లో పెట్టి సేవ్ చేయండి ఓకేనా ఆఫ్లో పెట్టేసి సేవ్ చేయండి ఇది ఒకటి రెండు ఆప్షన్ వచ్చేసి ఈ అప్లికేషన్లోనే మనకి అప్లికేషన్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళండి ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు పుష్ యాప్ యానివర్సిటీ యాప్ అన్ యూజర్ అని ఉంది ఇది కొత్త ఫోన్లకు మాత్రం అంటే అప్డేటెడ్ ఫోన్లు ఎవరైతే కొన్నారో వాళ్ళకి మాత్రం ఈ ఆప్షన్ కనిపిస్తుంది ఈ ఆప్షన్ ఇలా ఆఫ్లో ఉంటుంది ఆన్ చేసుకోండి లేదు మా పాత ఫోన్స్ ఏనండి పాత మోడల్ ఫోన్స్ ఏనండి ఈ ఆప్షన్ కనిపించట్లేదంటే సింపుల్గా నేను దాటి చెప్పినట్టు కేవలం డిఎన్ఎస్ఎన్ అనే సెట్టింగ్ని మాత్రమే ఆఫ్ చేసుకోండి ఓకేనా అనే సెట్టింగ్ని మాత్రమే ఆఫ్ చేసి సేవ్ చేయండి మీకు యాడ్స్ అనేవి రాకపోతే వస్తాయి సింపుల్ అండి ఓకేనా యాడ్ కంప్లీట్ చేసిన తర్వాత చెప్తాం మిగతాది ఓకేనండి యాడ్ అనేది కంప్లీట్ అవ్వగానే ఇక్కడ ఇంటూ కొట్టేయండి ఇక్కడ ఏంటంటే మీరు గమనించాల్సింది వీళ్ళు చూపించే అప్లికేషన్లని మనం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రీ అప్లికేషన్లు దానివల్ల నిజంగా మనకు ఉపయోగం ఉందంటేనే ఇన్స్టాల్ చేయండి అంతే కానీ ఆ గేమింగ్స్ అప్లికేషన్లు వాటిల్లో మనం ఇన్స్టాల్ చేసి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు ఓకేనా ఇక్కడ నా ఎలిజిబుల్ కాయిన్స్లో ఉన్న అమౌంట్ కాస్త జీరో అయిపోయింది ఇక్కడ ఎందుకంటే మినిమం నేను డైరెక్ట్ మెంబర్స్ని ఐదుగురు కానీ ఎక్కువ మంది రిఫర్ చేసుకున్నాను అంటే లెవెల్ వన్లో ఐదు మంది కన్నా ఎక్కువ మందిని రిఫర్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని తర్వాత ప్రతిరోజు కూడా వాళ్ళు ఎనిమిది టాస్కులు చూడాలి అలాగే మీరు కూడా ఎనిమిది టాస్కులు చూడాలి చూస్తేనే మీకు ఎలిజిబుల్ ఉన్న కాయిన్స్ తీసుకెళ్ళి పైన మెయిన్ వ్యాలెట్లో యాడ్ అవుతాయి మెయిన్ వ్యాలెట్లో ఎప్పుడైతే యాడ్ అయినాయో ఈ కాయిన్స్ అనేవి రాత్రి పన్నెండు దాకా పెరుగుతూనే ఉంటాయి ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్ జీరో అనేది చూపిస్తుంది మళ్ళీ రేపు పన్నెండు దాటిన తర్వాత నుంచి మళ్ళీ ఎలిజిబుల్ కాయిన్స్ వస్తాయి అంటే ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఇది అప్డేట్ అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట రీసైకిల్ అనేది రీసైకిల్ అవుతూ ఉంటుంది ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ మీకు ఎలిజిబుల్ లో జీరో అయిందంటే పైకి వెళ్ళి యాడ్ అయినాయి అని అర్థం చూసారు ఇక్కడ ముప్పై ఎనిమిది వేల నూట యాభై ఐదు ఉంది ఇప్పుడు నేనేం టాస్కులు చూట్ల కానీ మళ్ళీ నేను ఇది ఓపెన్ చేయగానే ఇక్కడ చూసే ముప్పై ఎనిమిది వేల నూట అరవై మూడు అండి నాకు కింద వాళ్ళు చూస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా ఇది అవుతూ ఉంటుంది అలాగే డ్రా అనేది సింపుల్గా మీ ఫోన్ నెంబర్ ఇక్కడ ఇచ్చేయండి మీ వన్ ఆపర్చునిటీ వైరల్ పే రెండు ఒకటే ఫోన్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత సింపుల్గా మీరు ఎంత అమౌంట్ ఉందో మినిమం ఒకసారి మీ టెస్టింగ్ కోసం మాత్రమే పది రూపాయలు అత్తమాటి పది రూపాయలు పెట్టద్దు మినిమం ఒక వంద రూపాయలు అయిన తర్వాత పెట్టండి నాకు మినిమం ఫోర్ హండ్రెడ్ అయిన తర్వాత నేను పెడతాను అనమాట ఈ రకంగా సక్సెస్ఫుల్ అని వచ్చింది ఈ సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత మీకు వైరల్ పేలోకి వెళ్ళి ఆ అమౌంట్ అనేది కూర్చుంటుంది వీడియోలు ఎంత లేకుండా ఈసారి కొంచెం స్పీడ్గా చెప్తాను ఎందుకంటే మన వాళ్ళు వీడియో చూడడానికి కూడా బాధపడుతున్నారు గంటల గంటలు జూమ్ చూపించడం కానీ ఈజీ అన్నమాట చూసారు అంటే నాకు పిన్ కోడ్ కింద మూడు వేల రెండు వందల రూపాయలు ఉన్నాయి అంటే అందులో వితి డ్రాయిన డబ్బులు వైరల్ పేలోకి వచ్చి కూర్చుంటాయి అలాగే మీ రిఫరల్ కూడా ఎక్కడ ఉంటుంది వన్ ఆపర్చునిటీ అంటే ఇదిగోండి మీకు రిఫరండ్ అనే ఆప్షన్లో ఎక్కడ ఉండేది మీ రిఫరల్ కూడా ఇది నాది అలాగే మీది కూడా ఇక్కడ ఉంటుంది ఓకేనా అలాగే వైరల్ పేలో రిఫరల్ కూడా ఎక్కడ ఉంటుంది అండి సింపుల్గా వైరల్ పే ఓపెన్ చేసిన తర్వాత మనకి ప్లస్ సింబల్ అనేది వస్తుందండి జస్ట్ ఏ సెకండ్ చూసారు కదా ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా సెంటర్లో దీని మీద క్లిక్ చేసి షేర్ కొడితే ఇక్కడ మన రిఫరల్ కోడ్తో సహా లింక్ అనేది వాళ్ళకి ఫార్వర్డ్ అవుతుంది అన్నమాట కొంతమందికి వైరల్ పే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ అంతా అయిపోయింది వాళ్ళకి పాస్వర్డ్ తెలుసు లాగిన్ కొడుతుంటే వైట్ పేజ్ వస్తుంది అటువంటి వాళ్ళు ఇక్కడ మీరు సెంట్రల్ ఈ ఫోటో ఉంది చూసారా దీని మీద క్లిక్ చేసి వెబ్సైట్ ద్వారా లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి ఎవరికైతే అప్లికేషన్ ఓపెన్ అవ్వట్లేదో వాళ్ళు మాత్రం దయచేసి వెబ్సైట్ ద్వారా ఈ రకంగా సైన్ ఇన్ కొట్టండి త్రీ లైన్స్ కొట్టిన తర్వాత కొట్టి లొకేషన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఫోన్ నెంబర్ కొట్టేసి మీకు పాస్వర్డ్ అనేది మీ జీమెయిల్కి వస్తుంది ఓకేనా మీ జీమెయిల్కి పాస్వర్డ్ వస్తుంది ఒకవేళ రాపోతే వెయిట్ చేయండి ఖచ్చితంగా వస్తుంది కొంచెం అట్టిగా టైం తీసుకున్నా వస్తుంది ఈ రకంగా మీకు మెయిల్ వస్తుంది వైరల్ పే నుంచి అని ఇక్కడ మీకు పాస్వర్డ్ అని ఆరు ఎంకిల నెంబర్ ఇస్తారన్నమాట ఆరు ఎంకిల నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని మీరు పాస్వర్డ్ కింద వాడాలి ఓకేనా ఇంతకాలని క్లియర్ క్లియర్గా అయితే నేను చెప్పలేనండి ఎంత క్లియర్గా చెప్పినా సరే మన వాళ్ళకి డౌట్లు వస్తూనే ఉన్నాయి అర్థం చేసుకోండి ప్రశాంతంగా మినిమం ఒక ఐదుగురిని మీ డైరెక్ట్ ఫస్ట్ లెవెల్లో వేసుకోండి వాళ్ళతో ఎనిమిది టాస్కులు చేయించండి వాళ్ళని కూడా మినిమం ఐదుగురిని చేపించుకోమండి ఈ రకంగా మీరు మంచి ఇంకమ్ అనేది ఇందులో ఎర్న్ చేయచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్